చూస్తే జిల్లా చూసినా చాలా వెనుకబడ్డ ప్రాంతం. ముందే ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండిందో, రెండు రాష్ట్రాలుగా మారిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చాలా వెనుకబడ్డ ప్రాంతంగా మారిందనే విషయం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంగా మనందరికీ తెలుసు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రెండుగా విభజించిందో, ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పి 5 సంవత్సరాలు ప్రత్యేక ప్యాకేజీ రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ఇస్తామని చెప్పేసి, అట్లాగే ఏవైతే పరిశ్రమలు అన్ని సంబంధించి ఏవో రకరకాలుగా వాగ్దానాలు చేయడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ పార్టీ, వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, వాళ్ళంతా కూడా లేలే తప్పకుండా వస్తుందని చెప్పేసి పద్ధతిలో ఫుల్ మద్దతు ఇచ్చి ఆ రకంగా మన రాష్ట్రాన్ని విడగొట్టడం జరిగింది. ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మోడీ వచ్చాడు, వెంకయ్య నాయుడు గారు అందరూ ఉన్నారు. కానీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వలేదు. అసలు ఆంధ్రప్రదేశ్ గురించి ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు అనే విషయం మనందరికీ తెలుసు. మళ్ళొకసారి ఎలక్షన్ల సందర్భంగా మోడీ గారు తిరుపతికి వచ్చారు. ఏడుకొండల వెంకన్న స్వామి సాక్షిగా అని చెప్పేసి ప్రత్యేక హోదా తప్పకుండా ఆంధ్రప్రదేశ్కి ఇస్తాను, 5 కాదు 10 కాదు 15 సంవత్సరాలు ఇస్తా అని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లు చెప్పిపోయిన సంగతి మనకు తెలుసు. అవన్నీ పేపర్లో వచ్చాయి, మీడియాలో వచ్చాయి. ఆ తర్వాత వాళ్ళే అధికారంలోకి వచ్చారు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజ్ లేదు, ఏ మాత్రం ఆంధ్రప్రదేశ్ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికి కూడా వాళ్ళే కొనసాగుతున్నారు. అయినా కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదు. అదే ఆ తర్వాత ఈరోజు బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ, అట్లాగే జనసేన మూడు కలిసి అధికారంలోకి వచ్చాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, పవన్ గారు ఉప ముఖ్యమంత్రి గారు అయ్యారు, బీజేపీ వాళ్ళు కూడా మంత్రులైనారు.
మళ్ళీ కూడా వారికి ఒక వీడియో కూడా షేర్ చేసినాను నేను. బహుశా అక్క గారు కూడా, నిర్మలక్క గారు కూడా చూస్తూ ఉన్నారు. ఈ రైల్వే ఇష్యూస్ ఇంతకుముందు ఆ రోజు చెప్పినట్టు కూడా దాదాపు నేను 21 ఇయర్స్ నుంచి కూడా ఈ రైల్వే ఇష్యూస్ మీద పోరాడుతూ ఉన్నాం. ఒకసారి వినోద్ అని చెప్పేసి జిఎం గారు కర్నూలుకు వచ్చినప్పుడు బహుశా గఫూర్ అన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు నిర్మలక్క వాళ్ళు కూడా వచ్చారు. ఆ రోజు వినోద్ గారిని కలవడానికి కూడా.